ఈరోజు ఒక రౌడీ షీటర్ హత్య కేసులో ఆరోపణలు kollu ravindra గారి మీద చేసి kollu ravindra గారిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తాను జగన్మోహన్ రెడ్డి గారిని. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఒక మాజీ ముఖ్యమంత్రి గారి తమ్ముడు, ముఖ్యమంత్రి గారి చిన్నాన్న ఈరోజు హత్య గావించబడి దాదాపు 14-15 నెలలుగా వస్తున్న ఆ రాజకోట రహస్యాన్ని ఎందుకు ఛేదించవని చెప్పి ఈ సందర్భంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అసలు vivekananda reddy గారిని చంపింది ఎవరు, హత్య చేసింది ఎవరు, దాని కారకులు ఎవరు? ఇంతవరకు బయట పెట్టకపోవడంలో ఆంతర్యం ఏమిటని నేను చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. కేవలం ఒక రౌడీ షీటరు హత్య గావించబడితే machilipatnamలో మాజీ మంత్రి, బీసీ నాయకుడు kollu ravindra గారిని ఆగ మేఘాల మీద అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పెడతా ఉన్నారే. మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్సీ, మాజీ మంత్రి, ఈ రాష్ట్రంలో ప్రముఖంగా చెప్పుకునే కుటుంబాల్లో ఒక కుటుంబ సభ్యుడైనటువంటి vivekananda reddy హత్య కేసుని ఎందుకు మీరు ఛేదించడం లేదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఓకే, ఇది రాజకోట రహస్యం, మాకు మాత్రమే సంబంధం, మేము ఇది బయటికి చెప్పమంటే మీరు పత్రికా ముఖంగా చెప్పండి, అది రాజకోట రహస్యం, మేమేం మా వాళ్ళని మా ఇళ్లలో మేము చంపుకుంటాం, ప్రజలు ప్రతిపక్ష నాయకులు ప్రశ్నించద్దండి అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజెప్తాను.